భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
సారథి చెప్పినాడు, నేడు యుద్ధములో తమరు మూర్ఛితులైనారట.
చూడు మహారాణి మండోదరి, ఇద్దరు ప్రతిద్వంద్వుల మధ్య యుద్ధం జరిగినప్పుడు విజయం ఒక్కరికే లభిస్తుంది. అందువల్ల ఎవరు యుద్ధానికి ఏగినా వారు మూర్ఛయే కాదు, మరణమునకు కూడా సిద్ధపడే వెళ్ళవలసి ఉన్నది. ఎవరు మరణమునకు భయపడతారో వారు యుద్ధం చేయరు. ఎవరు యుద్ధం చేయరో వారికి ఎన్నటికీ విజయం ప్రాప్తించదు.
చూస్తూ ఉండు, రేపు నీ రాముడు ఎంతటి భీకర సంగ్రామం చేస్తాడో. అది యుద్ధేతిహాసములో అనస్వరాక్షరములతో లిఖించబడుతుంది.
ఎవరికి విజయకాంక్ష ఉంటుందో వారు నవ్వుతూ నవ్వుతూ మృత్యువును కౌగలించుకోవడానికి కూడా సన్నద్ధుడై రణభూమికి వెళ్తాడు. జీవన్ మరణములు రెంటిని క్రీడగా భావించి నవ్వుతూ నవ్వుతూ క్రీడించవలసినది.
తమరే అన్నారు యుద్ధములో విజయము ఒకరినే వరిస్తుందని. కాని ఇలా కూడా జరగవచ్చు కదా, ఇరువురూ పరాజితులు కాకపోవచ్చు. అప్పుడు ఇరువురూ జయించినట్లే కదా.
యుద్ధమును మధ్యలో ఆపివేశారు.
కాదు, సంధి చేసుకుని.
మరలా అదే మాట మండోదరి, అప్పుడప్పుడు మాకు అనిపిస్తూ ఉంటుంది నీవు రావణుని పట్టేల్పించుకోవడానికి యోగ్యురాలివి కాదని. నీ యందు వీరత్వపు ఛాయలు లేశమాత్రమైన నువ్వు కానరావు.
వీరత్వం వీరత్వం నాథ, ఈ మాటను ఉచ్చరించడం వలన మనుషులు చేసే దుష్కార్యాలకు ఆదరము గౌరవము లభించవు. అత్యాచారము అత్యాచారమే అవుతుంది, వారు ఎంత గొప్ప వీరత్వం ప్రదర్శించినప్పటికీ. ఏ మనిషైనా ధర్మం కోసం పోరాడితే అతడు రెండు అవస్థలలోనూ వీరుడనిపించుకుంటాడు, అతడు గెలిచినా మరణించినా. కాని ఏ మనిషి అయినా అధర్మం కోసం పోరాడితే అతడు బతికున్నా దుర్మార్గుడనే అనిపించుకుంటాడు. ఒకవేళ అతడు మరణించినా లోకులంటారు వానికి చేసిన కర్మకు శిక్ష లభించిందని. వానిని ఎవ్వరూ ప్రశంసించరు.
నీ మనోగతమేమిటి?
నేను తమకి ఏమీ చెప్పాలనుకోవడం లేదు స్వామి, కేవలం అడగాలనుకుంటున్నాను.
ఏమది?
తమరు ఈ యుద్ధం దేనికోసం చేస్తున్నారు?
విజయం కోసం.
విజయం కోసమా? అందువల్ల తమకు కలిగే లాభం?
యశస్సు, కీర్తి.
యశస్సు, కీర్తి. ఆ యశో కీర్తులను ఎవరు గానం చేస్తారు? అవును, నేను తమను అడుగుతున్నాను. రాక్షస జాతి నాశనమైపోయిన పిమ్మట తమ విజయ పతాకమును పట్టుకుని తమ వెంటబడి ఎవరు వస్తారు? తమ విజయోత్సవమును జరిపేవారు బ్రతికున్నారా ఎవరైనా? తమ పుత్రులు, తమ సోదరులు, తమ బంధువులు, తమ మిత్రులు ఎక్కడికి పోయినారు వారంతా? వారిని అందరూ ఎంతో గొప్పగా ప్రశంసించినారే.
ఆ, తమ విజయోత్సవమును జరపడం కోసం కేవలం ఒకరు తమరు, మరొకరు నేను, రెండు భూతముల వలె విధవా స్త్రీలతో నిండిపోయిన ఈ లంకలో నర్తిస్తూ చరిద్దాం. కేవలం ఈ విజయం కోసమేనా తమ ప్రాణాలను పణంగా పెడుతున్నారు తమరు? ఇది బుద్ధిమంతుల లక్షణం కాదు స్వామి.
మండోదరి!
అవును నాథ, అందుకనే నేను చెబుతున్నాను, ఇంకనూ సమయం ఉన్నది. ప్రస్తుతము బ్రతికి ఉన్నవారినైనా బ్రతకనివ్వండి. ధర్మ మార్గమును అనుసరించండి. నేను నా సౌభాగ్యమును భిక్షగా కోరుతున్నాను స్వామి.
మండోదరి, నీవు స్వార్థవశమున మాకు నీతి బోధన చేస్తున్నావు. నీకు నీ సౌభాగ్య చింతనే కాని నీ పతి యశస్సు గురించిన చింతన లేదు. శాస్త్రం చెబుతోంది, ఎవరి కీర్తి మాసిపోతుందో వాడు మరణించాడనే అర్థం. మహారాణి మండోదరి, రావణుడు మరణించినా మరణించినట్లు కాదు, వాని పేరు కీర్తి సదా సజీవంగానే ఉంటాయి, సజీవంగానే ఉంటాయి.